Thank you.
Bye side ఆరోగ్యం ఉండదు.
మేడం, ఒక 50 మీటర్స్ లెంత్, 50 మీటర్స్ అటు ఒక బండి కవర్ చేసింది మేడం. బండ మేడం అది 250 metres.
250 meters.
ఇక్కడ nearly 10,000 cubic meters water store అవుతుంది మేడం.
10,000.
10,000 cubic meters తీసిన మట్టి మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తున్నాము.
అది.
దాంట్లో 4,000 క్యూబిక్ మీటర్స్ వాటర్ నిలబడుతుంది. Remaining 5,000 cubic meters water బండ ఈ హైట్లో ఆ బండ తాగుతూ బ్యాక్ క్యాచ్మెంట్ ఏరియాలో నిలబడుతుంది మేడం. మొత్తం ఎక్సెస్ వాటర్ ఇటు నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
So total 10,000.
Total view drone తీసున్నాము. ఇదే ఇది వీర్ మేడం.
ఇది మీకు
ఇది ఎక్సెస్ ఏదైనా ఇక్కడ నిండిపోయిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఇటు బయటకు పోతుంది మేడం. మనం ఇది ప్రొవైడ్ చేయకపోతే కనుక మనకి బ్లీచ్ అయిపోతుంది మేడం.
మనం దానిపైన నుంచి
అందువల్ల లేదు మేడం, హైట్
అది కూడా క్యాచ్ అది కూడా బండి ఉంది మేడం.
అది క్యాచ్మెంట్ మీద అది దానికి
హైట్ నుంచి లోపు వచ్చేటట్టు మనం ఎంతైతే కొండల మీద
మనం బేసిక్గా ఏంటంటే మనకి వాటర్ రైన్ పడినప్పుడు ఎక్కడ వాటర్ అక్కడ ఉండిపోవడం, గ్రౌండ్ వాటర్ స్లోగా మనం
4 years there is no rain. Even we
start చేశారు ఇది ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు 21.
21, 21, 22. 23లో 620. మట్టే మట్టే.
వాటర్.
బాబు బాబు పక్కన ఆ బాటిల్ తీ బాబు, మీరు బాటిల్ తీయండి.
మీరు హై క్వాలిటీ ఫొటోస్ మీరు పెడతాను. మేడం గారు ఇస్తే వాయిస్ తీసుకుంటారు లాస్ట్.
కలెక్టర్ గారు పోయిన కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకోలేదు. మైన్స్ ఏపీఎండిసిలో ఉంటే ఏపీఎండిసి తరపు నుంచి పర్మిషన్ లేదు. ఇదంతా పోయిన మినిస్టర్ గారు బాలినేని వాసు అని చెప్పేసి అతను 25 ఏళ్ళ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇదంతా సదరం చేస్తే ఈ కట్ట ఒకటి పోసి ఈ కట్ట ఒకటి పోసి బిల్లులు చేసుకున్నాం మేడం గారు. 25 ఏళ్ళ పట్ట ఈ రాళ్ళు మొత్తం ఈ పట్టాల కోసం వేశారు మేడం గారు. చూడండి.
Quantity madam 2,200 cubic వాటర్ స్టోరేజ్ అయితే మాత్రం 4500 cubic meter water store అవుతుంది
మళ్ళీ అది VAT madam, water observation trenches like that
అది కూడా
madam.
madam.
దాని కింద మళ్ళీ అది ఉంది మేడం, బ్యాకెట్ ట్రెంచ్ లాగా
అంటే అక్కడ కూడా
స్ట్రీమ్ ఫ్లో అవుతుంది. దానికి మనం ఇక్కడ ఉన్నాం మేడం. ఇందాక మనం ఇక్కడ అమృత్సర్ చూడటం ఉన్నాము.
తీసేటప్పుడు
ఈ వ్యాట్ చూసి ఇక్కడికి వచ్చాము మేడం. ఇక్కడ ఉన్నాం, అవి చూసి ఇక్కడ ఉన్నాము. దీనిపైన ఒక కాంపౌండ్ డగౌట్ పాయింట్ చేయడం జరిగింది. అక్కడ వాటర్ అంతా కూడా మనం వెలాసిటీ స్లో సప్లై చేసాము. వాటర్ ఎక్కడ వాటర్ ఇక్కడ
వాష్
మధ్యాహ్నం
ఏమైంది చేసామంటే ఇక్కడ ఉన్న మైనింగ్ చేసినా కానీ వాటర్ అనేది సర్క్యులేషన్ అవుతుంది కాబట్టి మేము దీనివల్ల ఉపయోగం. ఆ రోజు కూడా రైతులందరూ వచ్చి అడిగారు మేడం, ఇక్కడ మాకు కావాలి పర్క్యులేషన్.
ఏం కావాలి?
అప్పుడు పర్క్యులేషన్ ట్యాంక్స్ అప్పుడు కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చింది గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేయాలి అనుకుంటున్నారు, అది చేయండి ఇక్కడ మీరు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము ఎస్టిమేషన్స్ జనరేట్ చేసి మనం ఇక్కడ చేయడం జరిగింది, పెట్టడం జరిగింది. దానికి జేసీ గారు, జాయింట్ కమిషనర్ గారు మన విలేజ్ రావడం జరిగింది. అప్పుడు మినిస్టర్ గారు మేడం, అప్పుడు మినిస్టర్ వాళ్ళు కవర్ అవుతుంది. ఇది స్టార్టింగ్ మనకి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ ఎస్ మేడం.
అది అక్కడ నిండిన తర్వాత దీంట్లోకి వచ్చేస్తాం మేడం వాటర్ అక్కడ మధ్య.
అక్కడ కూడా
ఎస్ రాజేష్, కొంచెం ముందు తీసుకెళ్ళి ఇక్కడ పోయి మేడం గారు.
ఎంత
ఎస్ మేడం, డౌన్లో
Percolation tank. Next వచ్చేది ఒక ఫామ్ పని చేస్తున్నాము, డగౌట్ పాయింట్, డగౌట్ పాయింట్ చేస్తున్నాం.
అంటే దీనికి దీనికి difference percolation tank
and government land, forest land ఉండేది డగ్అవుట్ పాండ్ అంటారు మేడం.
సో ఇక్కడ మీరు ఇప్పుడు చూపిస్తున్నది
ఇది పర్కులేషన్ ట్యాంక్ మేడం.
అది ఏంటి డిఫరెన్స్
ఇది ఏంటంటే మేడం, ఇది
చిన్న చిన్న నీటి కుంటలు మేడం.
Water stoppage
అంటే దానికి ఓకే, ఫామ్ పాయింట్ ఓకే.
సర్క్యులేషన్ పైన
బాగా కింద అమృతసర్ చేసినప్పుడు సిమెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్ చేస్తున్నాం. అక్కడ వెలాసిటీ కూడా తక్కువ ఉంటుంది, ప్రెజర్ కూడా తక్కువ ఉంటుంది. దీనికి ఈ కెపాసిటీ సరిపోదు మేడం. దానికోసం దీన్ని బేవాష్ అంటాము, బేవాష్. ఇది కనుక ఈ సాయిల్ అంతా స్లోగా ఎరోడ్ అయిపోతుంది. మళ్ళీ ఒక శాండ్ దాన్ని
సర్క్యులేషన్ ట్యాంక్ అంటే
Small pond farmers group, they will plan, farmer having 5 acres, 10 acres. So individually they will take care in their farm itself. You don't have any other.
పూర్తిగా కట్టాలి దీంట్లో బిల్డ్ చేస్తున్నారు.
మనం చేస్తాం వాటర్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఇది
వాటర్ అంటే ఇక్కడ
ఇక్కడ స్టోరేజ్ పడుతుంది, ఇది బండి పక్కన వస్తుంది. ఇప్పుడు రైతులు ఏమంటారంటే ఇది మాకు ఇబ్బంది అవుతుంది అని అంటారు. కావాలంటే దీన్ని మళ్ళీ స్లూయిస్ కానీ ఏదైనా ఏర్పాటు చేస్తాం. దీంట్లో ఫ్లో అయినటువంటి మనం
ఎప్పుడు చేస్తున్నారు? ఇది అక్కడ అంటే చెరువు అక్కడ ఉంటే వాటర్ ఫ్లో ఉంటే అందుకు వెళ్ళిపోతుంది.
ఫార్మర్స్ అందరూ ఏమంటారు మేడం, మనకి ఒక సాగర్ కెనాల్ వచ్చింది, చిన్న సాగర్ కెనాల్.
అది ఇప్పుడు మనం వచ్చిన దారి
పోల్స్ దగ్గర
ఏం సార్ చెబుతూ
సాగర్ కెనాల్ వచ్చింది చెబుతున్నాడు.
కెనాల్, ఈ కెనాల్ వచ్చింది.
కెనాల్ నుంచి ఇక్కడ ఏమన్నా ఉందండి?
అప్పుడు వాడు ఏమన్నారంటే మేడం, ఈ కెనాల్ నుంచి మేము దీనికి వాటర్ పెట్టుకుంటాము, స్టోరేజ్ పెట్టుకుంటాము. ఎప్పుడైతే
కెనాల్లో మళ్ళీ మీకు వాటర్ వస్తుందా?
వీళ్ళు ఏమన్నారంటే మేడం, ఇక్కడ నుంచి ఒక పైప్ ద్వారా పెట్టుకుంటాము.
చూపించండి. మేడం గారు చూసుకోండి, ఇక్కడ ఎక్కడ పెట్టి చూపించండి.
ఇక్కడ పెట్టాం మేడం మేము. ఇది ఆఫీస్ రూమ్ ఉంది, గోల్డ్ ఆఫీస్ రూమ్. మళ్ళీ ఆఫీస్ డైరెక్ట్గా పవర్ బిల్ అనేది రాదు. ఇది కనుక బయట నుంచి ఒక 11 యూనిట్స్ ప్రొడ్యూస్ అవుతుంది కాకుండా 2 యూనిట్స్ అనేది వీళ్ళకి సేవింగ్స్ ఉంటుంది మేడం. అంటే గవర్నమెంట్ మళ్ళీ ఆ 2 యూనిట్స్ వీళ్ళకి పే చేస్తుంది మనీ.
3-6. ఇది నెట్ క్యాప్ వాళ్ళకి ఇచ్చారు మేడం. గవర్నమెంట్ అమౌంట్ కూడా నెట్ క్యాప్ వస్తుంది.
త్రూ నెట్ క్యాప్ ద్వారా చేస్తున్నారు.
Non conventional corporation of AP వాళ్ళు It is not using to the farmers up to the mark.
మేడం గారు అట్లా కాదు, మేడం గారు ఏం సపోర్ట్ కావాలో
మీకు ఏం సపోర్ట్ అండి? ఇప్పుడు ఇరిగేషన్లో గాన once if it is coming to the recognition of irrigation department, directly we have a connectivity through Nagarjuna Sagar left canal.
మీరు ల్యాండ్ ఎవరి మీద, ఏ
అలాట్మెంట్ ఉండాలి.
From
అట్లా కాదు
డిపార్ట్మెంట్, ఏ department?
left canal
Madam, NSP water ఏదైతే వస్తుందో ఆ వాటర్ అనేది చెరువుకు వచ్చేటట్టు ఇవ్వమంటారు మేడం. మనకు అలొకేషన్ ఉంటేనే మనం ఇస్తాం madam. Only drinking water tank.
will come along with farmers to you, so we will come with all guidance and whatever the guidelines are there, we will come up with that. But Unauthorized only. Represent. Kindly focus on.